ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెబుతాను అంటే, నేను నిన్న ఒక వీడియో పెట్టానండి. అమ్మాయికి డెలివరీ అయిన తర్వాత తీసుకోవలసిన జాగ్రత్తలు, చేయవలసిన పథ్యం, అలా ఎన్నాళ్ళు ఉండాలి, మూడు నెలలు ఉండాలి. అలా ఉంటే అప్పుడు వచ్చిన బలం, అప్పుడు ఉన్న జాగ్రత్త వల్ల లైఫ్లో మనం ఇబ్బంది పడమని చెప్పడం జరిగింది అందులో బాలింతరాలకి. అయితే బేబీ పుట్టింది కదా, బేబీకి పాలు ఇస్తూ ఉంటుంది తల్లి కదా. ఆ బేబీకి పాలు ఇవ్వటం, బేబీకి ఎంత బెనిఫిట్లు ఉన్నాయో, మనకి ఎంత గొప్ప ఆరోగ్యం ఉన్నదో, మరి పాలు ఇచ్చేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు ఇవన్నీ ఈరోజు చెప్తాను ఏమండి. అయితే కొంచెం లెంత్ ఎక్కువైనా చూడండి, చూస్తే మీకు సమస్య అనేది అర్థమవుతుంది, మీకు ఈజీ అవుతుంది. ఒకవేళ అవసరం వచ్చినప్పుడు ఈజీ అవుతుంది, ఎవరికన్నా చెప్పడానికి కూడా ఉపయోగపడుతుంది. పూర్వం అలా చేసేవారు, అలా చేసాం కాబట్టి ఇలా ఉన్నామని ఉదాహరణ నేనే కాబట్టి మీకు నేను చెబుతున్నాను. ఇప్పుడు పాలు ఇచ్చే తల్లి కదండి, మరి పాలు బేబీకి ఎంత బేబీ, అప్పుడే పుట్టిన బేబీ కదా, ఒక నాలుగైదు రోజులు వారం రోజుల నాడు పాలు ఎక్కువ పడిపోతాయి తల్లికి. ఒక్కొక్కరు పాలే పడవనుకోండి, పాలు పడలేని వాళ్ళకి పాలు పడాలంటే ఏం తినాలనేది తర్వాత చెబుతాను. ఎక్కువ పాలు పడతాయి చూసారా, వాళ్ళ గురించి చెబుతాను. అయితే పాలు ఎక్కువ పడిపోయి గడ్డలు కట్టేసి మరి కారిపోతూ ఉంటాయి పాలు కదా. అప్పుడు ఏం చేయాలి, ఎప్పుడైతే కారిపోయిన పాలు బ్లౌజ్ మార్చేస్తూ ఉండాలి, బ్లౌజ్ మార్చేస్తూ ఉండాలి. ఆ బ్లౌజే ఉంటే నీసు వాసన వస్తుంది, బేబీ పాలు తాగుతుంది కదా, కక్కుకుంటుంది, హెల్త్ ఖరాబ్ అవుతుంది, మళ్ళీ ఈ బాబు వాంతులోనే హాస్పిటల్ పరిగెట్టేయాలి కదా. కానీ పాలు కారినా మీరు కారకపోయినా కనీసం ఒక అర డజన్ బ్లౌజులన్నా మార్చేయాలి రోజు. ఓ రెండు మూడు గంటలకి బ్లౌజ్ మార్చేసుకుని శుభ్రంగా మీరు పాలు ఇచ్చినప్పుడల్లా కూడా చక్కగా ఏడు నీళ్ళు బట్టతో తుడిసేసుకుని ఇంకా ఆ తడి ఆరిన తర్వాత ఇవ్వాలి బేబీకి. మంచి ఆయం బేబీకి మంచి ఆరోగ్యమే, మనకి కూడా మంచి ఆరోగ్యమే. మనకి మన మనకి స్మెల్ కూడా వస్తుంది నీసువాసన. పాలు అంటే మామూలు కాదు కదండి మరి, అందుకు అయినా తల్లిపాలు నీసువాసన వస్తాయి. అయితే ఏమంటారంటే దీనికోసం పెద్దలు నీసువాసన వస్తాయి కదా, ఒక తల్లి పిల్లకు పాలు ఇవ్వకుండా గ్లాసులోకి పిండుకుని రోజు తాగేసేదంట. గ్లాసులో పిండుకుందంట, తలుపు తీసి చూసేటప్పటికి తలుపు పక్కన పెట్టేసిందంట గ్లాసు. అయ్యో బిడ్డకు పాలు ఉండట్లేదు, పాలు పిండుకుని తాగేస్తుందా అని అందులో నీసు ఎండ్రే తలకాయలు తెచ్చి వేసేసారంట ఆ పాల్లో. అందుకు తల్లిపాలు నీసువాసన వస్తాయంట అని పెద్దలు అలా శాస్త్రం చెప్పేవారు, నీసువాసన వస్తాయని అలాగనేవారండి. అయితే తల్లిపాలు అనేది నీసువాసన వస్తాయి.
అంటే మనకు బట్ట మీద అయ్యి ఆరిపోతేనే, అంతే తప్ప పాప అయ్యి తాగినప్పుడు రాదు, బేబీ తాగినప్పుడు రాదు. పాలు ఇచ్చినప్పుడు అంత జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం కారినట్టు అనిపించినా కొంచెం చెమ్మైనా బ్లౌజ్ మార్చేసుకోవాలి. అది ఒకటే. తర్వాత పాప ఎంత పొట్ట, బేబీ పొట్ట, పాప అయినా బాబైనా చిన్ని పొట్ట, ఎన్ని పాలు పడతాయి అప్పుడే పుట్టిన బేబీలకి కదా. కనీసం నెల దాటి వరకు బేబీ ఎక్కువ పాలు తాగలేదు కదా, అప్పటి వరకు పాలు ఏమవుతాయి, ఎక్కువైపోతాయి తల్లికి. మరి తినే పోషకాల వల్ల పాలు మరి రక్తం బట్టి రక్తం గడ్డగా అయ్యి ఆ గడ్డ కరిగి పాలు అవుతాయి బిడ్డకి అందాలంటే. అవి గడ్డలు కట్టేస్తాయి. మనం ఏం చేస్తాం, సులుపు పోటు వచ్చి చలి పులపురం కూడా వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తాం, ట్యాబ్లెట్లు ఉంటాయి ఆ సులుపు తగ్గడానికి వేసేసుకుంటారు, డాక్టర్ గారు ఇచ్చేస్తారు, మనం వేసేసుకుంటాం. ఎందుకప్పుడు ఉపశమనం అయిపోవటానికి. మరి ఆ గడ్డల వల్ల చలి పులపురం జ్వరం కూడా వచ్చేస్తుంది. మరి వేసేసుకుంటాం వల్ల ఏమవుతుంది, అప్పటికి ఆ గడ్డలు తగ్గి పాలు తగ్గిపోతాయి. ఆ తగ్గిపోవడం పాలు తర్వాత ఉండి కొలిది బిడ్డకు పాలు తక్కువైపోతాయి. ఎంత ప్రమాదమో చూసారా. అందుకును ట్యాబ్లెట్లు వేసుకోకూడదు. పూర్వం ఏం చేసేవారంటే అలాగా పోటు వస్తుందనుకోండి, మగపిల్లల్ని కేకేసి రమ్మని వెనక్కి తిరిగి నుంచుని వాళ్ళ కాళ్ళు మడంతోటి ఆ మడంతో ఇలాగా తోమించేవారు, ఇలాగా తోమించేవారు. తోమితే సలుపులు తగ్గిపోయాయండి. అదే మంత్రం మందునప్పుడు మరి తగ్గిపోయి ఇంకుండి కదా పాలు మాత్రం కంప్రెస్లా బిడ్డకుండి. మరి అందం తగ్గిపోద్దని పాలు ఇవ్వట్లేదు, వేరే మామూలు పాత పాలు పోతున్నారు, పాలు ఇవ్వరు ఇవ్వటం లేదని, పాలు ఉండకుండా మందులు వాడేస్తున్నారని కూడా అంటున్నారండి. అది ఎంతవరకు నాకు తెలియదు. అలా చేయడం వల్ల బిడ్డ అనారోగ్యమే, తల్లికి అనారోగ్యమే. ఎందుకంటే ముందు తల్లికి చెబుతాను నేను, ఆ పాలు ఇవ్వలేకపోవటం వల్ల ఈ గడ్డలని వచ్చి మరి అదే క్యాన్సర్లకు, రొమ్ము క్యాన్సర్లో ఇక్కడ దింపుతుంది. అర్థమైందండి? రొమ్ము క్యాన్సర్ రావడానికి కారణం అదే, మనం పాలు లేక ఇవ్వక చేసిన వాళ్ళకి. మరి పాలు ఇచ్చినప్పుడు మంచి దూదులాగా ఉండి శరీరం హాయిగా ఉంటుంది. పాలు ఇవ్వటం వల్ల గుండెకి సాతికి కూడా గొప్ప ఆరోగ్యం. అందం ఏమీ తగ్గదండి, లేని అందం రాదు, ఉన్న అందం పోదు. ఏదో రంగులు పూసుకుంటున్నారే, ఆ రంగులు పూసుకున్న తర్వాత ఎల్లు ఎక్కడికో ఎల్లు వచ్చాక కడిగేసుకుంటారా, మీ ముఖమే మీ దగ్గర ఉంటుంది, వేరే ముఖం ఏమీ రాదు కదా, అవునా? వేసుకోండి, మేకప్లు వేసుకోవద్దని నేను చెప్పను. మనకున్న అందం పోదండి, లేని అందం రాదు. ఓ టైంలో ఇలా ఉంటాం, ఓ టైంలో అలా ఉంటాం. ఎప్పుడు ఉండే అందం అప్పుడే ఉంటుంది. దాని గురించి మన వయసు పెరిగే కొద్దీ మనకు అందం పెరగాలి, వయసు తరగాలంటే జరిగే పని కాదు. ఏదైతే ఉందో అదే ఉండి తీరుతుంది మనకి, అదే మనం పాటించాలి. ఆరోగ్యం పోగొట్టుకోవద్దు. పుట్టిన బేబీకి చక్కగా పాలు ఇవ్వండి. మీ గుండెకి మీ సాతికి చ గొప్ప ఆరోగ్యం. లైఫ్లో కొన్ని రోగాలు రావు పాలిస్తే. బేబీకి ఇవ్వటం వల్ల ఏంటంటారా, ఎప్పుడైతే పుట్టిన బేబీ నుంచి వాళ్ళు ఎంతవరకు పాలు తాగుతారో పాలు ఇస్తుంది కదా తల్లి, దానివల్ల ఆ ఎన్ను బలం వాళ్ళు తొంభై ఏళ్ళ వందేళ్ళ ఎన్నాళ్ళ బతకటానికన్నా కారణం ఆ తల్లి పాలు ఎన్ను బలమేనండి, తెలుసా? మరి ఉదాహరణ చెప్తున్నాను. మరి పాలు ఉండవు ఒక తల్లికి, పాపం ఒక్కొక్కరు పాలు పడవు, వాళ్ళు పాలు పోసి పెంచుతారు. ఆ పిల్లలు అందంగా బలంగా తయారవ్వరు కదా. తర్వాత కూడాను వాళ్ళకి బలహీనంగా ఉండి పాత పాలు బిడ్డ బలం లేదమ్మా అంటారు కదా కదా మనకు తెలుసు కదండి. మనం ఇంత కష్టపడి మనకు బిడ్డ కావాలని ఇన్ని నోములు చేసో, ఇన్ని పూజలు చేసో, అన్ని హాస్పిటల్ తిరిగో బిడ్డ కావాలని కని చేసి ఆ బిడ్డకు పాలు ఇవ్వకుండా ఆరోగ్యం లేకుండా పెంచుకోగలమా కదా. మన ప్రాణాలనే బలంగా పెట్టి ఆ బిడ్డకి జన్మనిచ్చాం కదా. మరి పాలు ఇస్తే మన అందం తగ్గిపోద్ది అనుకోవటం ఏంటండి? అది కరెక్ట్ కాదు కదా. పాలు ఇస్తే అందం వస్తుందండి. ఇంకా చెప్పాలి అంటే బాలింతరాలప్పుడు ఎంత అందంగా ఉంటారో తెలుసా? మరి బాలింతరాలప్పుడు మరి చక్కగా కళ్ళకు కాటి పెట్టుకుని పూర్వం బొట్టు పెట్టుకుని చక్కగా జడ వేసుకుని రోజు కిళ్ళి వేసుకుంటారండి. భోజనం చేసిన తర్వాత కిళ్ళి ఇచ్చేవారు. ఆ కిళ్ళిని తింటే నోరు మరి ఎర్రగా అయిపోద్ది కదా. ఆ పిరిషుట్టు వేసుకుని ఆ ఆ అమ్మాయిని చూసామనుకోండి, సంతాన లక్ష్మిలాగా కనపడుతుంది డెలివరీ అయిన అమ్మాయి. అంత బాగా ఉండేవారు పూర్వం. చూడటానికి ఆ అమ్మాయి బాలింతరాలు డెలివరీ అయ్యిందంటే మా సంతాన లక్ష్మి కంటికి కనపడేదండి. అంత అందం వస్తారు. మూడో నెల వద్దులోకి బేబీ వలిసేస్తుంది పుట్టిన బేబీ. తల్లికి కూడా అందం వస్తుంది తెలుసా. మరి అందం పోదండి, అందం వస్తుంది. అందం ఇంకా మనకి రెట్టింపు అవుతుంది. అక్కడి నుంచి మన మనిషి కొంచెం మన ఒన్ని సిన్నులు కూడా మారతాయి బేబీ పుట్టాక. అర్థమైంది కదండి. అయితే మరి తల్లి పాలిస్తే ఇంత లాభాలు ఉన్నాయి. తర్వాత బేబీ జాగ్రత్తలు. బేబీకి పాలు ఇచ్చిన తర్వాత చక్కగా ఒక పొట్టు వస్త్రం ఉంటుందండి, పొట్టు గుడ్లు ఉంటాయి. మిషన్ వాళ్ళు అడిగి మిషన్ కుట్టి వాళ్ళు అడిగి తీస్తారు మెత్తనివి ఎర్రటి గుడ్లు తెచ్చుకుని పొట్టు గుడ్లు మన దగ్గర పొట్టు జాకెట్ లాంటిది ఉన్నా అది పెట్టుకుని దగ్గర పాలు ఇచ్చిన తర్వాత ఇలా తుట్టడం వల్ల ఈ పెదాలు ఇప్పుడు లిప్టిక్లు వేసుకుంటున్నారు కదా, ఆ బిడ్డలో మన పుట్టిన బిడ్డలకు మనం అలా తుడితే లిప్టిక్ వేసుకోవాలని పని ఉండదు. ఎర్ర దొండపండులాగా పెదాలు తయారవుతాయి. ఒకవేళ మీరు తుడవలేదనుకోండి, వదిలేసారనుకో, నల్లగా అయిపోతాయి పెదాలు, ఇంక లైఫ్లోనూ రంగు రావు. పాలు ఇచ్చిన తర్వాత ఈ పెదాలు చక్కగా అలాగా మామూలు క్లాత్ తోడన్నా తుడండి, పొట్టు క్లాత్ దొరికే వరకు ఎక్కడన్నా లభించకుండా ఉండదు. ఒక రాణి కలరో, ఒక ఎర్ర కలరో, ఒక సింధూరం కలరో మంచి మెత్తని దొరికైతే బేబీకి మళ్ళీ ఒత్తుకుంటుంది కదా. పాలు తాగిన తర్వాత ఆ పెదాలు తుట్టడం వల్ల చక్కగా మనం వాళ్ళు ఎదిగిన తర్వాత అందంగా ఉంటాయండి పేదాలు, లేకపోతే నలుపొత్తాయి తొడాకపోతే. తర్వాత పాలు ఇచ్చేసిన తర్వాత తలకాయ ఇలా పెట్టుకుని నడు ఇలాగ ఉండేలాగా నడుంకి చెయ్యండి. అలా పాలు ఇచ్చిన తర్వాత కనీసం ఒక అరగంట సేపు ఇలాగా జీర్ణం అవనివ్వాలి. ఇలా వేసుకుని తర్వాత నడ్డి మీద ఇలా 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 సరితే పాలు అనేది దిగి గమ్ముని జీర్ణం అవుతాయి. రెండు గంటలకు ఒకసారి రెండు గంటలకు ఒకసారి పాలు ఇవ్వాలి. ఇలాగ అలా ఆకలితో ఉండి పిల్లలు తాగి పిల్లలు అనుకోండి, పాలు ఉన్నాయంటే ఇవ్వచ్చు, పర్వాలేదు. వాళ్ళు పాస్ పోసినా బయటికి వెళ్ళినా మళ్ళీ ఆకలి అవుతుంది, ఎడుతారు, పాలు ఇస్తాం కదా అది. తర్వాత బేబీ బట్టలు ఉంటాయి కదండి, బేబీ బట్టలు రోజు బోళ్ళు బట్టలు అవుతాయి, ఆరేస్తాం. ఆ ఉతికి ఆరేసిన బట్టలు మూడున్నర లోపు నాలుగు లోపు తెచ్చేసుకోవాలి ఆరిపోయిన బట్టలు. ఐదు అయిపోయింది అనుకోండి, అప్పుడు పిట్టలు వెళ్తాయి. పొద్దుటి ఎక్కడికో వలస వెళ్తాయి కదండి మేతకి, మళ్ళీ వస్తాయి కదా, వెళ్తాయి వస్తాయి, అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. అది సాయంకాలం టైంలో అట్లా గూటికట్లు వెళ్ళేటప్పుడు ఆ పిట్ట రూపు పిట్టగాలి ఆ బట్ట మీద పడింది అనుకోండి, పిల్లలకి ఆ పిట్ట రూపు వచ్చేస్తుంది. అందుకని ఐదు అయిందంటే బట్టలు తేరు ఇంకా ఇంట్లోకి, బేబీకి వాడరు. ఆ బట్టలు మళ్ళీ తడిపేసి రేపు పొద్దున్న ఆరేసి తెచ్చుకోవాలి. అందుకనే పిట్లాలు అయిపోతుంది పిట్లాలు అయిపోతుంది తెచ్చేయమంటారు అన్నమాట అండి బట్టలు. పూర్వం ఆ జాగ్రత్తలు తీసుకునేవారు. మరి ఆ పిట్రూపు అంటే ఏంటి, ఏం జరుగుతుంది అనేది కూడా చెబుతాను. ఏంటంటే ఆ బేబీ ఒళ్ళు చేయదు, ఒళ్ళు చేయదు, బలహీనంగా ఉన్నట్టుగా ఉంటుంది, పెద్ద సురుగ్గా అయ్యి ఉండదన్నమాట. బుజబుజలాడుతా ఒళ్ళు అయ్యి రాదు, అదే పెట్రూఫ్ అని అంటారు. అది తీయించుకుని చాలా ఇబ్బందులు పడేవారు. అయితే వస్తారండి పిట్ట పూసలు అమ్ముతానని, దిష్టి పూసలని వస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర చెట్లు ఉంటాయన్నమాట. పిట్ట పూసలు, దిష్టి పూసలు, నలుపు ఎరుపు ఆంజనేయ స్వామి బొమ్మతో ఇంత బిళ్ళలాగా ఉంటాయన్నమాట. అవి వేసేస్తే దిష్టి ఉండదు పిల్లలకి. అలాంటి పిట్రూపు అనేది ఏదన్నా ఉంటే ఆ పిట్రూపు పూసలు అంటే పిట్ట దుమ్ము నుంచి వచ్చినవి వాటండి. అవి అవి వాళ్ళు చేస్తారు పిట్ట దుమ్ము నుంచి తీసినవి ముళ్ళుల్లాగా ఇలాగంతంత పుల్లల్లాగా ఉండి కన్నాలు ఉంటాయి, మొలతాళ్ళు ఎక్కించేయచ్చు మనం. పూసలకే ఉంటాయి, నేను పతకలాగా ఉంటుంది అంటున్నాను, దానికి ఉంటాయి, ఈ పిట్ట పూసలకే ఉంటాయి. మూడో ఎన్నో ఇస్తారండి. అలాంటిది ఏదన్నా పిట్రూపు మనకు తెలియకుండా బట్టల మీద ఆ పిట్టగాలి పడితే అది కానీ బట్ట కానీ ఎప్పుడైనా తెలియక ఆ పూస పగిలిపోతుంది అనమాట. ఆ బేబీకి మొలతాళ్ళే వేస్తే అదేనండి అర్థం. ఆ పూసే పగిలిపోతుంది, లేదా ఎలా అరుగుతూ ఉంటాయి మనకి. అలా అయితేనే ఇవ్వమని కాదు, ఆ చెట్టు ఇస్తారు వాళ్ళు పిట్ట పూసలని, మళ్ళానేమో నల్ల పూసలు, ఎర్ర పూసలు, దిష్టి పూసలు ఇస్తారనమాట. ఆ చెట్టు కింద ఉంటాయి, అవి మొలతాళ్ళలో గుచ్చేసి వేయడం వల్ల బిడ్డకి దిష్టి ఉండదని.
చక్కగా నేను చెప్పానండి, మూడు నెలలు మూడు తాళ్ళు పసుపు తాళ్ళు కట్టాలి, మూడు నెలలు నల్ల తాడు కట్టాలి, ఐదు నెలల వరకు ఆ పాపాయికి ఉండాలి అమ్మాయికి, మగాడికి కంటిన్యూ అవుతుంది మొలతాడు అనేది. ఐదు ఐదు సంవత్సరాలు ఉండాలి ఆడపిల్లకి. ఐదు సంవత్సరాల తర్వాత మొలతాడు ఉండకూడదు ఆడపిల్లకి. దానివల్ల అమ్మాయికి పిరుకుతనం వస్తుందంట, అందుకని ఉంచరు. అబ్బాయికి కంటిన్యూ కదా మొలతాడు ఇప్పుడు ఉంటుంది కాబట్టి అది కూడా చెప్పాను. మరి ఒక వీడియో పెట్టినట్టున్నాను అది. అవి జాగ్రత్త తీసుకోండి. బేబీ బట్టలు ఆరేసినప్పుడు మాత్రం ఐదు అయ్యేదాకా ఉంచి సందడి పోయాక తేవడం అలాంటివి చేయకండి. ఒకవేళ సందడి పోయింది మనం మర్చిపోయి తేలేదంటే మళ్ళీ మళ్ళీ ఈ నీటిలో పిండేసి ఆరేసి అప్పుడు తెచ్చుకోండి. ఇలాంటి అలా చేసుకోవటం వల్ల అలాంటి సమస్యలు మనకు అదని మనకు తెలియకపోవచ్చు. సమస్య అనేది వస్తుంది కదండి, మరి మనకు తెలియదు. అలాగే ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పని లేకుండా మన జాగ్రత్తలు మనం ఇలా తీసుకున్నాం అనుకోండి, చాలా మంచి హెల్తీగా బిడ్డ పెరుగుతుంది. చెప్పాను కదండి, ఎన్ని నోములు ఇన్ని వ్రతాలు ఇంత పూజలు చేసి ఎంత మనకు కావాలని మరి పిల్లలు లేక బాధపడిన వాళ్ళు ఉన్నారు. ఎన్నో మందులు వాడి వాడితే భగవంతుడు ఇచ్చాడు అనుకోండి. ఆ ఇచ్చిన తర్వాత కాపాడుకోవాలి. కావాలని తవసలు పెట్టినంత మాత్రం సరిపోదండి. వచ్చిన తర్వాత ఆ ఫలం మనం పొందిన తర్వాత దాన్ని కాపాడుకుని దాన్ని ఎంత బాగా అభివృద్ధి చేయాలో అంత బాగా అభివృద్ధి చేయాలండి. మరి అయితే ఇలా గడ్డలు కట్టినప్పుడు మగపిల్లలు కాలు మడం ఉంటుంది కదండి, కాలు మడం అది వెనక్కి తిరిగి నుంచుంటారు వాళ్ళు. మరి ఎదరి నుంచి అయితే తోమలేరు కదా, అందుకని ఆ కాలు మడంతో ఇలా తోవిస్తే చక్కగా ఆ నొప్పులు అనేది తగ్గిపోతుంది, జ్వరం అనేది కూడా తగ్గిపోతుంది. నాకు అలాగే వచ్చేసేయండి, ఎక్కువ పాలు పడిపోయి అలా తోవించేవారు మా అక్క అయితే. మరి మా బాబు దగ్గర, బాబు తర్వాత పాప దగ్గరండి నాకు. మా పాలు అప్పుడైతే పిండేసి కూడా పంపిస్తానని ఎవరు నర్సులు. అలా పోసినా పిండేసి పోసేస్తే పాలు పాలు ఉండవు, మళ్ళా దిష్టి వద్దని అలా ఓర్చుకోమనేది. అప్పుడు ఆఖరికి ఇలా చెప్తే మా పెద్దమ్మగారు అలా తోవించుకున్నాను. మా తమ్ముడు ఎవరోనండి తోమితే తగ్గిపోయింది. అంటే పూర్వం అలా చేసేవారు. ఏదైనా మన మనసు నికరంగా ఉంటే నమ్మేమనుకోండి, నమ్మినందుకు దేవుడు బొమ్మ చేయడండి. ఏదైనా సరే మనం మంచి అనుకుని నమ్మాలి. ఒకవేళ చెప్పిన వాళ్ళు చెడ్డగా మంచిని చెప్పారనుకోండి చెడ్డని, ఆ పాపం ఆ దోషం అదంతా వాళ్ళకి వాళ్ళ వెనకాల వాళ్ళకి తగులుతుంది. ఎవరిని మోసం చేయకూడదు. ఈరోజు చేస్తాం, రేపు పొద్దున్న అదే మనకి గోడ కుట్టిన బంతిలాగా వచ్చే తీరుతుంది. అది నమ్మిన వాళ్ళకైతే న్యాయమే జరుగుతుంది. అది భగవంతుడు ఇచ్చిన వరం ఇది మాత్రం. ఇదేనండి నాకు తెలిసింది. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.